జోగపేట్ ఏరియా హాస్పిటల్లో మనం మెయిన్గా సీజనల్ డిసీజెస్ గురించి స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము ఫిఫ్త్ టు నైన్త్ కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా హెల్త్ మినిస్టర్ ద్వారా మీటింగ్స్ జరిగినాయండి ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్లో మొత్తం అంతా ప్రొసెస్ అంతా నీట్గా క్లీన్ చేయించాము తర్వాత ఫాగింగ్ కూడా చేయించామంటే మన ఏరియాలో కొంచెం డెంగ్యూ కేసెస్ ఏమైనా కనపడుతున్నాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి హయర్ అఫీషియల్స్కి మనం ఇక్కడ ఫాగింగ్ చేయించాము చెట్లను నాటించాము అవసరమైన టెస్ట్లు కానీ మెడిసిన్స్ కానీ అన్నీ అవైలబుల్గా పెట్టాము మనకి ఇక్కడ ఉండాలిస్ అన్నీ కూడా అవైలబుల్గా పెట్టాము స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నాను ట్రీట్మెంట్కి పిల్లల డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు ఇప్పుడు ఈ సీజన్ మెయిన్గా ఈ ఫాల్ వల్ల వాటర్ స్టాగ్ని ఇవంతా జరగకుండా మెయిన్గా డ్రైడే ఎవ్రీ ఫ్రైడే డ్రైడే అనేది మనం కండక్ట్ చేస్తున్నాము అంటే మస్కిటో లార్వా ఇవన్నీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా డ్రైడే కం కండక్ట్ చేసి పెట్టాను పాండిస్టెస్కి బాగా దానికి ప్రివెంట్ చేయడానికి చేస్తున్నా చేస్తున్నాము ప్లస్ వైరల్ డిస్ అలా వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అందుకని మెయిన్గా పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి కొంచెం హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ చేసుకోవటం బిఫోర్ కుకింగ్ డ్రింకింగ్ వాటర్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవడం హాట్ వాటర్ హాట్గా చేసుకొని చల్లాచుకొని తాగ తాగమని చెప్పడం తర్వాత టైఫాయిడ్ ప్రివెన్షన్కి హ్యాండ్ వాష్ ఇవంతా కూడా చెప్తున్నాము ప్లస్ ట్రీట్మెంట్ కూడా అవైలబుల్గా ఉంది మనం ఎవరు వచ్చినా మనం రెడీగా ట్రీట్మెంట్ అవైలబుల్ అంటే మీకు క్లిమిసెస్ కూడా అవైలబుల్గా ఉంది ఉన్నారు స్టాఫ్ నర్సెస్ ఉన్నారు డాక్టర్స్ అండ్ స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ కూడా వెక్టర్ కూడా వెక్టర్బాన్ డిసీస్ బస్ వస్తుంది కాబట్టి మెయిన్గా అంటే మొత్తం ఇది క్లీనింగ్ అనేది ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు కూడా చేస్తున్నారు మొత్తం అంతా ఆందోళన జోడుపేయటంతా కూడా పాకింగ్ చేస్తున్నారు మనం పర్టికులర్గా రిక్వెస్ట్ పెట్టి మన హాస్పిటల్ క్లిమిసెస్లో కూడా ఫాగింగ్ అయితే చేయిస్తుంది చిక్కంకునియా వస్తే అంటే ఫస్ట్ హై ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రెజెంటేషన్స్ హైగ్రేడ్ ఫీవర్తో ప్రెజెంట్ చేస్తారు పిల్లలు కూడా కొంచెం మంది క్రాష్ వస్తుంది కొంచెం ఇన్ఫ్లయన్సెస్ అవుతాయి కొంచెం అప్పర్ వైస్ప్రెట్ కూడా వస్తే రావచ్చు మెయిన్ కీళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయి కానీ పారాసిటమాల్ ఇచ్చేసేయాలి వాళ్ళకి వేరే డ్రగ్స్ అంటే షాపుల్లో అడిగి కొనేసుకొని అయితే వేసుకోకూడదు ముందు పారాసిటమాల్ ఫస్ట్ అలా ఇచ్చేస్తాము సింటమాటిక్ రీట్మెంట్ మామూలు పెయిన్ కిల్లర్స్ డైరెక్ట్గా వాళ్ళైతే షాపుల్లో కొని వేసుకోవాలని వేసుకోకూడదు మన దగ్గరకు వస్తే స్పెషలిస్ట్ డాక్టర్స్ చూసుకొని మన దగ్గర జిగమునియా డయాగ్నోసిస్ కూడా ఉంది టెస్ట్ జిపమునియా టెస్ట్ కూడా ఉంది జనరల్గా వీళ్ళందరూ సింటమాటిక్ ఒక వన్ ఆర్ టూ వీక్స్ కొంతమందికి జాయింట్ పెయిన్స్ చాలా సివియర్గా ఇబ్బంది పడతాయి స్వెల్లింగ్స్ అంతా కూడా వచ్చేస్తాయి ర్యాషన్ కూడా వచ్చేస్తాయి మామూలు పారాసిటమాల్తోనే కంట్రోల్ అయిపోకుంటాయి ఏదైనా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటేనే మనం స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరమైన యాంటీబయాటిక్ అయినా పెడతారు నేనైతే గైనకాలజిస్ట్ వచ్చిన ప్ర ప్రతి పేషెంట్కి ఇక్కడ డెలివరీ ఫెసిలిటీ అంతా నైట్లో వచ్చిన డెలివరీస్ చేస్తారు వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ కానీ స్కాన్ డాప్ కూడా వచ్చారు మొత్తం అన్నీ జరిగిపోతాయి మనకి మార్నింగ్ సెక్షన్స్ కానీ నైట్ నైట్స్లో కానీ నార్మల్ డెలివరీస్ అయితే చక్కగా జరిగిపోతున్నాయి గైనకాలజిస్ట్ పరంగా ఇక్కడ జనప్పుడు కూడా ఏం ప్రాబ్లం లేదు అంటే కాకపోతే ఏదన్నా బ్లడ్ బ్యాంక్ ఫెసిలిటీ మరి హైలీ కాంప్లికేటెడ్ అంటే గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ అవసరం ఉన్నది అంటే తప్పితే మనం సంగారెడ్డికి పంపిస్తాం అలా లేదంటే మొత్తం అంతా మా దగ్గరే జరిగిపోతుంది కొంచెం సెన్సెస్ ఓపీ సెన్సెస్ కూడా బాగానే పెరిగిపోయింది ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ తీసుకుంటే మెయిన్గా సార్ మీటింగ్ పెట్టినప్పుడు ఆర్కో ట్రామా సెంటర్ ఇక్కడ పెడదాము ఆల్మోస్ట్ శాంక్షన్ అయిందని విన్నాను నేను కూడా ఇక్కడ ఎవ్రీ థర్టీ కిలోమీటర్స్ వల్లలో ట్రామా సెంటర్ పెడదామని చెప్పి అంటున్నారు జోఫ్పేట్లో మెయిన్ అది పెట్టడానికి కూడా చూస్తుంటారు ఇంకా ఇక్కడ ప్రతిరోజు అయితే డీసెన్సెస్ సార్ అయితే ప్రతిరోజు మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఏం జరుగుతున్నాయి మొత్తమైతే ఇన్ఫర్మేషన్ అయిపోతుంది మా డాక్టర్స్కి రెగ్యులర్గా నేను ఫెసిలిటేట్ చేస్తున్నాను ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఇమీడియట్గా చెప్పండి సర్వీసెస్ ఎక్కడ ఇబ్బంది కలగకూడదు ప్రాబ్లం ఏది ఉన్నా మనం గా సాల్వ్ సర్వీసెస్ సర్వీసెస్లో పేషెంట్స్ ఎక్కడ ఇబ్బంది పడకుండా మన దగ్గర అన్ని సర్వీసెస్ అనేటట్టు చూడమని అయితే చెప్తున్నాను ప్రతి ప్రతిదీ డీటెయిల్డ్గా తీసుకొని ప్రికాషన్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తున్నాం మన వాళ్ళందరూ కూడా రెడీగా చేస్తున్నారు అందరూ అన్ని సర్వీసెస్ ఉన్నారు కాబట్టి ఏ ఏ స్పెషాలిటీ కూడా ఇక్కడ లేకుండా అయితే లేదు సెప్టెంబర్ కొన్ని అది కూడా రెక్టిఫై చేసేసేయమని ఒకసారి మీటింగ్లో చెప్పారు డిసెచ్ఛ చేశారు కలెక్టర్ గారికి ఉన్నారు ఆ మీటింగ్లో మొత్తం అన్ని రెక్టిఫై చేసేసేమని ప్రాబ్లమ్స్ అన్ని ఉంటామని చెప్పుకుని చెప్పారు